లోకేష్ బాబు గారిని కూడా అభినందించాలి మరి విశాఖపట్నాన్ని ఐటీ హబ్గా చేయాలని ఉద్దేశంతో మరి టీసీఎస్ లాంటి ఒక ఐటీ దిగ్గజం కంపెనీ దాదాపు ఇరవై వేల మంది ఐటీ ఎంప్లాయీస్ వచ్చే టీసీఎస్ కంపెనీని విశాఖపట్నానికి తీసుకురావడం జరిగింది ఆల్రెడీ అది కూడా మన కాన్స్టిటెన్స్లోనే బిల్డింగ్ తీసుకున్నారు మొత్తం వర్క్ అవుతూ ఉంది త్వరలోనే రిక్రూట్మెంట్ కాపాడుతూ ఉంది అలాగే గూగుల్ అది కూడా ఎంఓఏ చేయడం జరిగింది దాంతోపాటు రాబోయే ఐదు సంవత్సరాల్లో మొత్తం టాప్ టెన్ కంపెనీస్ అన్నీ కూడా విశాఖపట్నంకి వచ్చేదానికి ఒక బ్రహ్మాండమైన ఐటీ పాలసీ తీసుకొచ్చారు దాదాపు ఐదు లక్షల మంది పైగా ఐటీ ఉద్యోగస్తులు వాళ్ళందరూ కూడా మెజారిటీ విశాఖపట్నంలో వచ్చేదానికి మొత్తం రాష్ట్రం మొత్తం మీద కూడా ఇరవై లక్షల మందికి ఉపాధి కలిగే విధంగా ఈ ఐటీకి సంబంధించిన పరిశ్రమలు కూడా ఉన్నాయి దాంతోపాటు బ్రహ్మాండమైన టూరిజం పాలసీ తీసుకొచ్చారు టూరిజం పాలసీ కూడా ఈరోజు పక్క రాష్ట్రాలు కూడా మన టూరిజం పాలసీ చూసిన తర్వాత దీన్ని అభినందిస్తూ ఉన్నారు పెద్ద ఎత్తున ప్రాజెక్టులు మనం ఉన్నాయి ఇప్పటికే మనకి ఫైవ్ స్టార్ హోటల్స్ కానీ లేకపోతే పీపీపీ మోడల్లో ప్రాజెక్టులు కానీ ఇవన్నీ కూడా విశాఖపట్నంలో చాలా రాబోతున్నాయి ఇవన్నీ కూడా ఉపాధికి ఎంతో తోడ్పడతాయని చెప్పిన కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ఇది ఒక ప్రజా ప్రభుత్వం ఏర్పడింది ప్రజల యొక్క ఆశలకి ఆకాంక్షలకు అనుగుణంగా అధికార మనం చేస్తూ ఉన్నాం మనతో ఎన్ఆర్జీఎస్లో కానీ లేకపోతే మిగతా ఈ కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులతో కానీ అటు గ్రామీణ ప్రాంతంలో కానీ పట్టణ ప్రాంతంలో కానీ అభివృద్ధి అంటే ఏంటో మళ్ళీ చూపిస్తూ ఉన్నాం గతంలో పండక్కి ఏదైనా ఊళ్ళకెళ్ళాలంటే రోడ్లు ఏ విధంగా ఉండే మనం చూసేవాళ్ళం అటువంటి దీని మీద ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టి మొత్తం గ్రామీణ ప్రాంతంలో అన్ని రోడ్లు కూడా బాగు చేస్తున్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం అలాగే ఈ రోడ్లు కొత్త రోడ్లు వేసేసరికి కూడా ఎన్ఆర్జీ తరఫున అనేక కార్యక్రమాలు కోట్లాది రూపాయల దాని మీద వెచ్చించడం జరుగుతూ ఉంది అట్లాగా అన్ని కార్యక్రమాలు కూడా చేస్తున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రివయల్ ప్యాకేజ్ పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్రకటించి మా విశాఖపట్నానికే కాదు ఈ తెలుగు రాష్ట్రం మొత్తం తెలుగు ప్రజలందరూ కూడా సంతోషపడి గర్వించే విధంగా ఈ ప్యాకేజ్ ఇచ్చినందుకు కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి వాళ్ళ క్యాబినెట్ పొలికి అలాగే ఇది సాకారం కావడానికి ప్రధానంగా కార్యకులైన చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారికి దీనికి సహకరించిన ఎంపీలకి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ ఆ రోజు మేము చేసిన రాజీనామాకి ఈరోజు గర్వంగా మరి మేము కూడా దీంట్లో ఈ స్టీల్ ప్లాంట్ రవయ్యోలో ఒక భాగం భాగమయ్యాం దానికోసం విశాఖపట్నంలో ఎదిగిన వ్యక్తిగా విశాఖపట్నం ద్వారా గుర్తింపు పొందిన వ్యక్తిగా మరి విశాఖపట్నం గుండె చప్పుడుగా ఉన్న స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ అవుతున్నప్పుడు నా వంతు కర్తవ్యంగా భావించి ఆ రోజు ఆ రాజీనామా వచ్చిన దానికి ఈరోజు ఒక సాధ్యకత కూడా లభించిందని చెప్పని నేను భావిస్తా ఉన్నాను మరి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది ఇక ఏమాత్రం కూడా మనం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అదే జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉన్న ఏడు వేల ఎకరాలు భూమిని వేరే వాళ్ళకి అమ్మేయ్యాలని ప్రయత్నం చేస్తే చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఏ విధంగా కాపాడారో మనందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది వచ్చిన వెంటనే ప్రభుత్వ అధికారంలోకి ఏదైతే గనులు మ్యాంగనేస్ కానీ ఇవన్నీ వాటి లీవ్ ఎక్స్టెండ్ చేయడం జరిగింది అలాగే ఆ రోజు స్టీల్ మినిస్టర్ కుమార సంఘాన్ని విశాఖపట్నం రప్పించి మొత్తం స్టీల్ ప్లాంట్ అంతా కూడా చూపించి ఆయనతో ఒక స్పష్టమైన ప్రకటన స్టీల్ ప్లాంట్ ప్రొవైడేజేషన్ లేదు ఖచ్చితంగా ప్రభుత్వం అధినుల కొనసాగుతుంది అని చెప్పి ఆయనతో కూడా ఒక స్పష్టమైన ప్రకటన చేయించటం అంతేకాదు దాంతోపాటు మరి ఈరోజు ఈ రివైవల్ ప్యాకేజీ ఇవన్నీ కూడా జరిగాయంటే అది కేవలం ఈరోజు కూటమి ప్రభుత్వం యొక్క కృషి దానికి నరేంద్ర మోడీ గారి యొక్క సపోర్టు ముఖ్యంగా ప్రజల యొక్క ఆకాంక్ష వాళ్ళ సంకల్పం బలంగా ఉంది కాబట్టి ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది ఈరోజు ఇటువంటి ఒక మంచి శుభవార్తా కూడా తెలియజేసుకుంటూ దీని మీద విధి విధానాలు ఈ అమౌంట్ దేనికి ఖర్చు పెడతారు ఏమన్నా ఈ లోను వే ఆఫ్ చేస్తారా లేదు ఎక్స్పాన్షన్ వాడతారా లేక తొంగోటు వాడతారా దీన్ని ఏ విధంగా రిలీజ్ చేస్తారు ఇవన్నీ కూడా ఈరోజు స్టీల్ మినిస్టర్ గారి త్వరలోనే ఈరోజే బహుశా తెలిసి ప్రెస్ మీద పెడతారని చెప్పారు అది పెట్టిన తర్వాత దీన్ని ఎలా దీన్ని రిలీజ్ చేస్తారు ఏంటది కూడా తెలుస్తుంది ఈ సందర్భంగా అలుపెరగని పోరాటం చేసిన సంఘాలు కార్మిక సంఘాలు కానీ ఉద్యోగ సంఘాలు కానీ ప్రత్యేకించి నిర్వాసితుల సంఘాలు కానీ వుదిరికి నైతిక మద్దతు ఇచ్చిన విశాఖపట్నం ప్రజలకు కానీ సపోర్ట్ చేసిన అన్ని రాజకీయ పార్టీలకి ప్రత్యేకించి జర్నలిస్టు మిత్రులకి అందరికీ కూడా పేరు పేరిన అభినందన తెలియజేసుకుంటూ మరి ఈ కోటం ప్రభుత్వం సాధించిన ఘన విజయాల్లో ఇదొక ఘన విజయం ఈ స్టీల్ ప్లాంటు ప్రైవేటైజేషన్ కాకుండా ఈ రియల్ ప్యాకేజ్ సాధించడం అని చెప్పిన కూడా తెలియజేసుకుంటూ మరొకసారి మా నాయకులందరికీ కూడా మన మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అభినందన తెలియజేస్తా ఉన్నా అదే అదే చెప్పింది అదే చెప్పింది ఇప్పుడు దాని ఆ విధి విధానాలు ఏంటి దీన్ని ఎలా ఏంటి అనేది ఇప్పుడు స్టీల్ మినిస్టర్ గారు ఇప్పుడు ఆల్రెడీ మన రామ్మోహన్ రెడ్డి గారు కూడా కలిసి వాళ్ళ మీద ఒక ప్రకటన చేయబోతున్నారు చేసిన దాకా ఇంకా మనకు కూడా ఎగ్జాక్ట్గా ఏంటో తెలియదు ఇక్కడ ఆంధ్ర ఆంధ్ర బ్యాంక్ ని యూనియన్ బ్యాంక్ లో కలిపితే మనం మాట్లాడలేదు కలిపితే మనం మాట్లాడలేదు ఈ రోజు శైల్లో కలపండి బాగుంటే కలపట్లేదు ఆ రోజు రెండు వేల ఇరవై ఒకటిలో కేబినెట్ పంపిగా ప్రైవేట్ మీద ఆమోదించిన తీర్మానాన్ని రద్దు చేయమని ఎందుకు డిమాండ్ చేయట్లేదు నాలుగు నెలలుగా బకా కానీ చెప్తే ఎంపీ గారు ఎందుకు డిమాండ్ చేసే బకాయిలు కావట్లేదు మొన్న ఐదు వందల కోట్లు రిలేజ్ చేస్తే నూట డెబ్బై ఐదు కోట్లు జిఎస్టీ కింద తీసుకున్నారు రెండు కోట్లు బ్యాంక్ పరంగా తీసేసుకున్నారు ఈ నుంచే పదకొండు వేల ఐదు వందల కోట్లు భవిష్యత్తులో అది మనం జిల్లాకు బాకీ ఉన్నాం లేదంటే ఎన్ఎండిసి బాకీ ఉన్నాం ఇలాంటివి ఏమైనా బాకీలు కట్టేస్తారా పూర్తి వివరాలు తెలియజేయండి సార్ అదే నేను మీకు అడక ముందే చెప్పాను విధి విధానాలు ఏంటి ఎన్ని ఇంకా మాకు తెలియదు మీకు తెలియదు అనౌన్స్ చేస్తే తెలుస్తాయి కాదు మీ ఆవేదన చూస్తే ఈ పదకొండో రోజు తప్పు అన్నట్టుంది ముందు అలాగే ఒక నిమిషం ముందు ఈ లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రివైల్ ప్యాకేజ్ ఇచ్చినందుకు హ్యాపీయా మనం అదే చెప్తాను ముందు చెప్పా కదా ఇంకా విధి విధాలు ఫైనలైజ్ కాలేదు ఈరోజు సాయంత్రం లోపు చెప్తారు స్టీల్ మిస్ట్రీ చెప్తాడు

అంత ముందు ప్రభుత్వం కాదు అంత ముందు ప్రభుత్వం ఇంతటి కాదు ఈ ప్రభుత్వం వచ్చి ఏడు నెల అయింది కోటం ప్రభుత్వం వచ్చిన వెంటనే మ్యాంగనీవ్స్ గాన్లు ఏదైతే ఎక్స్టెండ్ చేశాం ప్రభుత్వం అనేది ఒక్క రోజులు అన్ని పనులు కావు కదా డెఫినెట్గా స్టీల్ ప్లాంట్ ని కాపాడుకోవడం కోసం

ఏదో మినుకు మినుకు అంటున్న దాంట్లో పదకొండు వేల వేలు ప్యాకేజ్ ఇచ్చారు దాని విధి విధానాలు ఏంటంటే వస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది దీ దీని వల్ల అడ్వాంటేజ్ ఏంటి ఏ విధంగా ఇది సరైన కాబోతోంది ఇవన్నీ కూడా కాబట్టి మనకు ఒక రోజు వెయిట్ చేద్దాం గంగారెడ్డి సాయంత్రం లోపు స్టీల్ పే స్టిబుల్ అనో చేస్తాడు కదా పదిహేను కోట్లు కానీ ఐదు వందల కోట్లు కానీ ఇవన్నీ ఇచ్చినట్టు ఇచ్చి జిఎస్టి రూపంలో తీసేసుకున్నారు ఇప్పుడు కూడా పదకొండు వేల ఐదు వందల కోటని ఇచ్చి అప్పుల రూపంలో తీసేసుకుని ఎవరికైతే అట్లా అట్లా ఏం చేస్తే మనకులుగా ఉండం కానీ కాదు ఫస్ట్ పాయింట్ నేను ముందు అందుకే మీరు చెప్పి నడకముందే దీని